మంచివాడు. శ్రీపురానికి రాజు విష్ణువర్మ. ఆయన ఆస్థాన విదూషకుడి పేరు గౌతముడు. గౌతముడు అన్ని విధాలా ఎంతో మంచివాడు. ఎవ్వరినీ చెడ్డవాడు అనడు. అతడి దృష్టిలో అందరూ మంచివాళ్లే. ఒకనాటి సాయంకాలం రాజు వనవిహారం చేస్తూ మాటల సందర్భంలో, గౌతమ, నేనెలాంటి వాణ్ణని నీ అభిప్రాయం అని ప్రశ్నించాడు. అందుకు గౌతముడు, మహారాజా, మీ అంత మంచివారు ఈ భూమి మీద మరొకరున్నారా అన్న సందేహం కలుగుతూ ఉంటుంది అని జవాబిచ్చాడు. ఆ జవాబులోని అతిశయోక్తి రాజుకు కొంత వెగటుగా తోచి, నాలో చెడు ఏమీ లేదంటావా అని అడిగాడు. తమలో చెడంటూ ఏమున్నది మహారాజా? ఎవరి మీదనైనా కోపం వస్తే అతి కఠినంగా మందలిస్తారు. అయినా అప్పటికి మీ మాటలు కఠినంగా ఉన్నా మనసు వెన్నతో సమానం అన్నాడు గౌతముడు భక్తిగా. విదూషకుడి మాటలు విన్న తరువాత రాజుకు ఒక బలమైన సందేహం కలిగింది. అసలు మంచివాడంటే ఎలా ఉంటాడు? మాట కఠినం, మనసు మెత్తన అంటే ఏమిటి? ఆనాటి రాత్రి రాజు దీన్ని గురించే ఆలోచిస్తూ పరాకుగా ఉండడం గమనించిన రాణి ఆయనను సంగతేమని అడిగింది. రాజు చెప్పాడు, ఇదొక పెద్ద సమస్య అన్నట్టు ఆలోచిస్తున్నారా? ఎవరైతే ఎదుటివాళ్లను మాటలతో గాని చేతలతో గాని కష్టపెట్టరో వాళ్లే అసలైన మంచివాళ్లు అన్నది రాణి. రాజుకు ఆమె మాటల్లో నిజం కనిపించింది. ఈ విషయంలో క్షుణ్ణంగా పరిశోధన చేసి తన రాజ్యంలోని నిజమైన మంచివాడికి గొప్ప బహుమతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. ఈ సంగతి మంత్రి విని చాలా ఆశ్చర్యపోయాడు. లోకంలో రాణిగారు చెప్పినంత మంచివాళ్లుంటారని ఆయనకు నమ్మకం లేదు. అయినా ఈ పరిశోధనలో రాజుగారికి రాజ్యంలో ఎంతటి చెడ్డవాళ్లున్నారో తెలుస్తుందని సరిపెట్టుకున్నాడు. ఒకనాటి రాత్రి రాజు మంత్రి మారువేషాల్లో బయలుదేరి అందరూ మంచివాళ్లనుకునే వాళ్ల దినచర్య ఎలా ఉంటుందో గమనించాలి అనుకున్నారు. అలాంటి వాళ్ళిద్దరూ రాజుకు మంత్రికి గుర్తువచ్చారు. ఒకరు ఆస్థాన కవి, మరొకరు ఆస్థాన వైద్యుడు. ముందుగా ఇద్దరూ ఆస్థాన కవి ఇల్లు చేరి ఇంటి వెనక ఉన్న పూలతోటలో గుండా పోయి కిటికీకి ఒక పక్కగా చీకట్లో నిలబడ్డారు. ఆ సమయంలో కవిగారు ఉగ్రరూపం, అతడి కేకలు వాళ్లకు ఆశ్చర్యం కలిగించాయి. గదిలో గోడవారగా మంచం మీద కవిగారి భార్య నీరసంగా పడుకుని ఉన్నది.
ఆయన శిష్యుడు గురువుకు భోజనం వడ్డించేందుకు ఒక వెండి పళ్ళెం తెచ్చి ఆయన ముందు పెట్టాడు. దానిలో కొద్దిగా నీటి బొట్లు ఉండిపోయాయి. కవిగారు శిష్యుడికి వాటిని చూపుతూ, కవిత్వమంటే అసలు ఏమీ తెలియని వాళ్ళు నిన్ను నా అంత కవిగా, నన్ను మించిన కవిగా పొగడటం చూసి నువ్వు గర్వించినట్లున్నది. ఈ పళ్ళెంలో నీళ్లున్న సంగతే గమనించలేనంత అంధుడివా? ఛీ, భ్రష్టుడా అంటూ కోపంగా చెయ్యెత్తాడు. శిష్యుడు వణికిపోతూ పళ్ళెంలోని నీళ్లు తుడిచి వడ్డన ప్రారంభించాడు. అంతలో కవి భార్య బాధ కొద్దీ పెద్దగా మూలిగింది. ఆ వెంటనే కవి భార్య కేసి కోపంగా చూస్తూ, నాలుగు రోజుల జ్వరానికే అంతగా బాధపడిపోవాలా? ఆ మూలుగులేమిటి? నాకు అన్నం సహించకుండా రాత్రిళ్ళు నిద్ర పట్టకుండా చేస్తున్నావు. గత జన్మలో ఎన్ని పాపాలు చేశానో నీలాంటి జ్యేష్ఠాదేవి భార్యగా దొరికింది అన్నాడు. ఆస్థాన కవి నిజరూపం అర్థమై రాజు మంత్రి నివ్వెరపోయారు. వాళ్ళు అక్కడి నుంచి ఆస్థాన వైద్యుడి ఇంటికి వెళ్లారు. వైద్యుడు మందులు తయారు చేసే చిన్న కుటీరంలో నుంచి ఏవో శబ్దాలు వినబడుతున్నవి. రాజు మంత్రి కుటీరం గోడ పక్కన నిలబడి కిటికీలో గుండా లోపలికి చూశారు. వైద్యుడి కుమారుడు కల్వంలో రకరకాల మూలికలు వేసి నూరుతున్నాడు. అతడి ముఖంలో చిరాకు స్పష్టంగా కనిపిస్తున్నది. వైద్యుడు మాత్రం తీవ్రంగా అతడి కేసి చూస్తున్నాడు. ఒకటి రెండు నిమిషాల కాలం గడిచింది. హఠాత్తుగా వైద్యుడు, ఒరే, నువ్వు కాదనక నేను చెప్పినట్టు చేసి తీరాలి అన్నాడు. కొడుకు మూలికలు నూరుతూనే, నాన్నా, నాకది ఇష్టం లేదు అన్నాడు. ఆ జవాబుకు ఆస్థాన వైద్యుడు పళ్ళు కొరుకుతూ, వైద్యశాస్త్రంలో నువ్వు నన్ను మించిపోయావు, ఆ సంగతి నాకు తెలుసు. కాని డబ్బు విలువ తెలుసుకోలేనంత మూర్ఖుడివి. ఉబ్బస వ్యాధికి నువ్వు కనిపెట్టిన ఆ మందు గురించి రాజుగారికి చెబితే మనకు ఒరిగేదేమిటి? ఆయన దాన్ని రోగులకు ఉచితంగా ఇవ్వమంటాడు. అలా కాక మనం ఈ సంగతి రహస్యంగా ఉంచి ఆ పొరుగు రాజ్యం వర్తకుడికి దాన్ని అమ్మితే పదివేల వరహాలు ఇస్తాడు. అర్థమైందా అన్నాడు. ఇది విని రాజు, ఈ నీచుడా నా ఆస్థాన వైద్యుడు అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. మంత్రి మౌనంగా రాజును అనుసరించాడు. ఇద్దరూ పోయి ఒక చేనుగట్టు మీద కూర్చున్నారు. పక్కనే ఒక పూరిపాక ఉన్నది. పాకలో నుంచి మధ్య మధ్య అయ్యో అంటూ స్త్రీ రోదించడం వాళ్లకు వినిపించింది. రాజు మంత్రి లేచి పాకను సమీపించారు.
పెరటి తలుపు బార్లా తెరిచి ఉన్నది. ఒక మంచంలో పడుకుని ఉన్న స్త్రీ వాళ్లకు కనిపించింది. ఆమె బాధకు కారణం అడిగి తెలుసుకుందామని వాళ్ళు అనుకునేంతలో పాక ముందు వైపు తెరుచుకుని ఒక అతను లోపలకు వచ్చాడు. అతన్ని చూస్తూనే స్త్రీ, అయ్యో నా కాలు అంటూ పెద్దగా మూలిగింది. ఆ వచ్చినతను ఆమె భర్త. పేరు సోమయ్య. పగలంతా పొలం పనులు చేసి బాగా అలసిపోయి ఉన్నాడు. సోమయ్య భార్య మూలుగు వింటూనే, ఏం జరిగిందే లక్ష్మి అంటూ ఆదుర్దాగా ప్రశ్నించాడు. బావి దగ్గర నుంచి నీళ్ల బిందెతో పాకలోకి వస్తూ కాలు జారి పడ్డాను. కుడికాలు బెణికింది. పొయ్యి రాజయ్యనే లేదు అన్నదామె. సోమయ్య భార్య మీద ఏమాత్రం విసుక్కోకుండా ఎంతో ప్రేమగా, అన్నం వండే పని నేను చూస్తాను, నువ్వు కదలకుండా అలాగే పడుక్కో. కాలుకు కాస్త వేడి నీళ్ల కాపడం పెడితే తెల్లవారేసరికి లేచి నడవగలవు అంటూ వెళ్ళి పొయ్యి రాజేశాడు. అతడు భార్య కాలికి వేడి నీళ్ల కాపడం పెట్టి అన్నం వండి ముందు భార్యకు పెట్టి తరువాత తను తిన్నాడు. ఇల్లు చేరేందుకు ఎంత పొద్దుపోయిందేం అని భార్య అడిగింది. దానికి సోమయ్య, మిగులు ధాన్యం అమ్మజూపాను కదా, బేరం ఒక పట్టాన కుదిరింది కాదు. పట్నం షావుకారు బస్తాకు ఐదు రూకలు ఎక్కువిస్తానన్నాడు. అయినా బాగా ఆలోచించి ధాన్యం మన ఊరు వర్తకుడికే అమ్మాను అన్నాడు. అదేం బస్తాకు ఐదు రూకలు మనం ఎందుకు నష్టపోవాలి అన్నది భార్య విసుగ్గా. సోమయ్య చిన్నగా నవ్వి, ఐదు రూకల కోసం మనం ఆశపడితే మనకన్నా ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు తప్పక ఎక్కువ నష్టపోతారు. ఈ సంవత్సరం పంట తక్కువ. ఆ పట్నం షావుకారు మంచి ధర పలికేలా ఉంటే ధాన్యాన్ని పొరుగు రాజ్యానికి చేరవేస్తాడు. మన ఊరి వర్తకుడు అలాంటి పాడు పనులు చేయడు. అవసరం అయిన వాళ్లకు న్యాయమైన ధరకు అమ్ముతాడు అన్నాడు. భర్త జవాబుకు లక్ష్మి తృప్తి పడినట్లు తలాడించింది. రాజు మంత్రి అక్కడి నుంచి బయలుదేరారు. దారిలో రాజు, మంచివాడెలా ఉంటాడో ఇప్పుడు తెలిసింది. ఈ రైతు మాటల్లో చేతల్లో కూడా మంచివాడు అన్నాడు. అవును ప్రభు, మన ఆస్థాన కవి వైద్యుల సంగతేమాలోచించారు అని అడిగాడు మంత్రి. కవి శిష్యుణ్ణి ఆస్థాన కవిగా, వైద్యుడు కొడుకును ఆస్థాన వైద్యుడుగా నియమించబోతున్నాను. వాళ్లల్లో ఈ రైతులాగే దయాదాక్షిణ్యం, దేశభక్తి, మంచితనం ఉన్నవి. రైతును ఘనంగా సన్మానించి ఏదైనా బహుమానం ఇవ్వాలి అన్నాడు రాజు. వారం రోజుల తరువాత రాజు అన్న విధంగా కవి శిష్యుడికి, వైద్యుడి కొడుక్కు ఆస్థాన పదవులిచ్చి నిండు సభలో రైతు సోమయ్యను ఘనంగా సన్మానించాడు. కథ సమాప్తం.